హాయ్ అండి, నమస్తే. నేను మీ ప్రవీణ్ అద్దంకి అడ్వకేట్. ఈరోజు మనం రిట్ పిటిషన్ అంటే ఏంటి అనేది తెలుసుకుందాం. అంటే రిట్ పిటిషన్ అంటే మనం మీకు అందరికీ ఐడియా ఉంటుంది, కొద్దిమంది తెలియని వాళ్ళకి తెలియజేస్తుంటాను. అంటే రిట్ పిటిషన్ అంటే మనం ఒక రిటర్న్గా తయారు చేసి హైకోర్టులో చేసే పిటిషన్ రిట్ పిటిషన్ అని చెప్పేసి అంటాం. అంటే మనం ఈ ట్రయల్ కోర్ట్స్ కానీ లేదంటే డిస్ట్రిక్ట్ కోర్టులలో కూడా ఏమన్నా అపీల్స్ అంటే మనం అపీల్స్ ఏమన్నా వెళ్ళాలన్నా సరే మనం హైకోర్టుకి వెళ్ళాల్సి వస్తుంటుంది. అంటే మనం ఈ రిట్ పిటిషన్ అనేది ఓన్లీ high court, supreme court ఈ రెండు కోర్టులలోనే వేస్తాం. అంటే డిస్ట్రిక్ట్ కోర్టు, ట్రయల్ కోర్టులలో వేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఇది అంతా కూడా అంతా ఎలా ఉంటుంది అంటే ఇది ఫండమెంటల్ రైట్స్కి ఏమన్నా అంటే ఏమన్నా ప్రాబ్లం జరిగినా, లేకుంటే ఈ రాజ్యాంగాన్ని కాపాడే వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లం జరిగినా సరే, అలాంటి ఏమన్నా పెద్ద సిచ్యువేషన్స్ అంటే ఏమన్నా ఆర్డర్స్ అని పెద్ద పెద్ద ఆర్డర్స్ ఏమన్నా ఉంటే మటుకి వెంటనే దీన్ని రిట్ పిటిషన్ అనేది మనం హైకోర్టులో ఫైల్ చేసుకుంటాం. హైకోర్టులో ఇది article two twenty six for the fundamental rights and other legal rights కోసం అని చెప్పేసి మనం హైకోర్టులో ఫైల్ చేస్తాం. ఇది ఇది ఎలా ఉంటుందంటే మనం ఇప్పుడు కొన్ని కోర్టులలో చూస్తూనే ఉంటాం, కేసు వేసినా సరే అప్పీల్కి వెళ్ళినా సరే వన్ మంత్ లేదంటే ఒక ట్వంటీ డేస్ ఫిఫ్టీన్ డేస్ అట్లా పడుతుంటుంది. అయితే మనం రిట్ పిటిషన్ యొక్క అప్పీల్ ఎలా ఉంటుందంటే మనం ఎగ్జాంపుల్ చూస్తున్నా అంటే బుల్లెట్ దింపితే ఎలా ఉంటుంది, ఎంత స్పీడ్లో అయితే వెళ్ళి తగులుతుందో ఆ టైప్లో దీంట్లో కూడా అప్పీల్కి వెళ్తే మనం రిట్ పిటిషన్ వేస్తే వెంటనే అంత స్పీడ్లో కూడా రియాక్ట్ అయ్యి మనకు ఆర్డర్ వస్తుంటుంది. అంటే ఏదన్నా మన ఫండమెంటల్ రైట్స్కి ఆఘాతం కలిగించే ఏమన్నా సరే మనం వెంటనే రిట్ పిటిషన్ వేసి వాటి యొక్క ఆర్డర్స్ని ఆఫ్ చేయవచ్చు. అంటే అది ఎలాంటిదైనా సరే, ఎంత పవర్ఫుల్ అయినా సరే మనం రిట్ పిటిషన్ ద్వారా మనం ఆ యొక్క వర్క్ని ఆఫ్ చేసే అంత రైట్స్ ఈ రిట్ పిటిషన్కి ఉంటుంటుంది. ఇది కేవలం హైకోర్టు, సుప్రీంకోర్టులోనే మనం ఫైల్ చేసుకోవచ్చు. సో ఇలాంటి లీగల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్, బంధుమిత్రులకు షేర్ చేయండి. Thank you very much.